Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి Mangalagiri లో ఉన్న బాలాజీ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ డ్రెస్సెస్ కానీ శారీస్, హాఫ్ శారీస్ అన్నీ లేటెస్ట్ మోడల్ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు ఎట్లా పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందరికీ యూజ్ అవుతుంది అనేసి వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి మంచి కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. అవే కాకుండా బ్లౌజెస్ కూడా మంచివి వచ్చాయన్నమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, బొట్టు పెట్టి అందరికి ఇస్తూ ఉంటారు కదా, సో అందుకని ఈ వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
హాయ్ అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగువకు కంప్లీట్గా వ్యూవర్స్ నుంచి కస్టమర్స్ కండి. మీకు ఎటువంటి మధ్యలో మీడియేషన్ లేదు, ఎటువంటి కంప్లీట్గా హోల్సేల్ రేట్లో వస్తుంది. మనది వచ్చేసరికి బాలాజీ హ్యాండ్లూమ్స్ Mangalagiri లో ఉంటుంది. Tenali Road కొత్త రైల్వే ఆపోజిట్గా ఉంది. హ్యాండ్లూమ్ సెంటర్ అంటారు. Mangalagiri లో హ్యాండ్లూమ్స్ ఏది కావాలన్నా సరే ఈ సెంటర్లోనే మీకు దొరుకుతుంది. హ్యాండ్లూమ్ సెంటర్ అంటారు. సో ఈ సెంటర్లో మనం మనంతా దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ ఈ వీడియోలో వచ్చేసరికి మాఘమాసం వచ్చేసింది, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో అందరికీ లంగావోణీలు కూడా కొంత ఫ్యాన్సీగా అడుగుతున్నారు, కొంతమంది గ్రాండ్గా అడుగుతున్నారు. అండ్ చీరలు కూడా పెట్టుబడులు అడుగుతున్నారు, సొంతానికి కావాలంటున్నారు. కొంచెం గ్రాండ్గా ఏవైతే ఉన్నాయో, కొంచెం హైలైట్ ఏదైతే కొంచెం బాగుంటుంది, మన పెళ్ళికి కట్టుకెళ్తే బాగుంటుంది, మన పెళ్ళికి కట్టుకెళ్ళచ్చు, మన పెళ్ళికి బాగుంటుంది అన్న ఐటమ్ ఏదైతుందో లిమిటెడ్గా చూసేద్దాము. సో కొత్త రకాలు మొత్తం చూసాం, కొత్త కలర్స్. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి లెహంగా, I mean పట్టు లెహంగా అనమాట. వచ్చేసరికి మీకు లంగా మొత్తం ప్లేన్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇది మొత్తం చీర లంగా మొత్తం పెసరపచ్చ వస్తుంది. అండ్ బార్డర్ కంచి బార్డర్ పెద్ద వస్తుంది అనమాట. దీని బ్లౌజ్ అయితే కనుక జనరల్గా అయితే రన్నింగ్ ఉంటుందండి. మీకు తెలియటం కోసం అని చెప్పేసి కట్ చేసి చూపించేస్తున్నాను. ఇదిగోండి, రన్నింగ్లో వచ్చేస్తుంది. లంగా మొత్తం four metres lehenga, three metres లంగా అండ్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఫోర్ మీటర్స్ లెహంగా అనమాట. ఓనీ అయితే కనుక కాంట్రాస్ట్గా వస్తుంది. దీనికైతే మనం పింక్ మ్యాచింగ్ ఇచ్చాము, ఎందుకంటే కాంట్రాస్ట్ పింక్ మ్యాచింగ్ ఇచ్చాము. లేదంటే ఆరెంజ్, అలా కాంట్రాస్ట్ ఏమైనా సెట్ చేసుకోవచ్చు. దీనికైతే మనం పింక్ కానీ ఆరెంజ్ కానీ ఇస్తాము. కొంతమంది ఆరెంజ్ పెట్టినా సరే పింక్ అడుగుతున్నారు, సో అందుకని వాళ్ళకి అలా ఇచ్చాము. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది. Pink with blue combination and purple with purple with cream combination, pink green combination, అలా ప్రతిదీ కలర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో ఆ కలర్ మ్యాచింగ్ తగ్గట్టుగా మనకి మోడల్ తగ్గట్టుగా మనకి కలర్స్ కాంబినేషన్స్ వస్తుంటుంది. మీకు చూపించే మొత్తం ప్రజెంట్ ప్రజెంట్ అవైలబుల్ కలర్స్ అండి. ఇంకా మీకు చూపించాల్సిన రంగులు కూడా ఒక ట్వంటీ కలర్స్ ఉంటుంది. ఎందుకంటే కలర్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి మూడు వేల రెండు వందలు పడుతుంది, త్రీ టూ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప మంగళగిరి పట్టు లెహంగా త్రీ మీటర్స్ అనే వస్తుంది. ఎంత హెవీగా ఉన్నా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. లెంత్ పరంగా అయితే కనుక యూనిక్ కామన్ లెంత్. ఇక మరీ హెవీగా కావాలంటే నెక్స్ట్ ఇంకొక మోడల్ మీకు కస్టమైజ్ మోడల్ చూపిస్తాను.
ఇప్పుడు మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో శారీ అనమాట. ఇది వచ్చేసరికి ప్లెయిన్ రుద్రాక్ష బోర్డర్ శారీ. చీర అంతా కూడా మీకు వచ్చేసరికి ఎట్లా ఉంటుందని మీకు లైన్స్ పళ్ళు ఉంటుంది. చీర అంతా లైన్స్ పళ్ళు అండ్ చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది, పెద్ద బార్డర్. దీని ప్రైజింగ్ వస్తే మీకు టూ నైన్ త్రీ అలా పడుతుంది. ఏంటంటే లెహంగా చూపించమంటే మీరు శారీస్ చూపిస్తున్నారంటారా? లేదండి, కస్టమైజేషన్ చెప్పా కదా. సో ఈ చీరని మనం కస్టమైజ్ చేసుకొని దీనికి కనుక మనం పెన్ కలంకారీ ఓనీ సెట్ చేసుకుంటే లుక్ పరంగా బాగుంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ దీనికి ఉంది, దీన్ని పింక్ అని వేసుకోవచ్చు, అలా బ్లూ అని వేసుకోవచ్చు. అలా మనకి మ్యాచింగ్ ఎలా కావాలో అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. నేనైతే కనుక దీన్ని బ్లూ ఇస్తానండి. పింక్ పింక్ అడిగే వాళ్ళకి మాత్రం ఇలా పింక్ సెట్ చేస్తాను. ఇలా కస్టమైజేషన్ ఏంటంటే పెన్ కలంకారీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అది ఓనీ కస్టమైజేషన్ చేసుకుంటే అండ్ లంగాకు కూడా ప్రిల్ ఎక్కువ వస్తుంది అండ్ లుక్ పరంగా కూడా బాగుంటుంది. ఇదైతే కనుక మనం కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇది ఇచ్చాను. లేదు మనకి అంత ఫ్యాన్సీ మ్యాచింగ్ వద్దనుకుంటే కనుక ఇలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. మనకి కలర్ మ్యాచింగ్ అయితే మనకి సెట్ చేసి చూపిస్తానండి. ఇవన్నీ మనకి ఓనీస్ కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఇవన్నీ మీకు లెహంగా దగ్గరగా పిచ్చివాయి ఓనీస్, ఇవన్నీ పెన్ కలంకారీ ఓనీస్, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి శారీ కాస్టింగ్ బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ప్రైజింగ్ వచ్చేసరికి మీకు సిక్స్ థౌజండ్ పడుతుంది అనమాట. త్రీ మీటర్స్ పెన్ కలంకారీ అక్కడే ఉందని మీకు ప్రై పెన్ కలంకారీ మీకు అప్రాక్స్గా మీకు three thousand two three hundred అలా పడుతుంది. ఇది శారీ త్రీ థౌజండ్, మీకు ఏదైనా సిక్స్ ఫోర్ సిక్స్ ఫైవ్ దాకా అవుతుంది. నేను రెండు సెట్ కలిపి మీకు సిక్స్ థౌజండ్ పడుతుంది. సెట్ వైజ్ వస్తుంది కాబట్టి మీకు సిక్స్ థౌజండ్ ఇస్తాను. ఇది ఏదైనా కస్టమైజేషన్ ఫొటోస్ కావాలంటే కనుక నాకు వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, మీకు ఫొటోస్ పెడతాను. దాన్ని బట్టి మీరు నచ్చిన కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. ఏదైనా కావాలంటే మిస్ మ్యాచ్ చేసుకోవచ్చు కూడా. లంగాలో లంగావోణిలో గ్రాండ్గా చూపించే బదులు మధ్యలో చీరలు అండి. చీరలు కూడా చాలామంది అడుగుతున్నారు. సో మీ వీడియో చివరి దాకా చూసారంటే కనుక మన లంగావోణీస్ కూడా మీకు గ్రాండ్ మోడల్ చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి శారీస్లో వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది అండ్ బార్డర్ బుట్ట అండ్ పైతానీ మోడల్ ఏమంటారు బుటా స్టైల్ అనమాట. పీకాక్ బుట్ట అంటారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇదైతే కనుక గ్యాప్ బార్డర్ వస్తుంది, మధ్యలో బుట్ట అండ్ చెక్స్లో బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ మారుతాయి. ఒకే ప్యాటర్న్ కాదండి, ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇవన్నీ ఇదిగోండి మీకు మీకు శాంపిల్గా అయితే కనుక మీకు ఒక పది చీరలు చీర ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇదిగోండి ఇందాక వచ్చేసరికి మనకి గడి బుట్ట పెట్టాము, ఇదేమో డోరియా బుట్ట అనమాట. అన్నీ ఓపెన్ చే ఇది ఓన్లీ బుట్ట. సో ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో అడుగుతారు. సో వాళ్ళ స్టైల్ తగ్గట్టుగా వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా మనకి కస్టమైజ్ చేసుకొని మన మగ్గాలు ఎందుకంటే మన అచ్చులు మార్చుకోవటమే కాబట్టి సో సెట్ చేసుకుంటూ వస్తాము. ఇది వచ్చి మీకు టిష్యూ బుట్ట అనమాట. మన దగ్గర ఇప్పుడు ఎన్ని ఎన్ని బుటాలు చూపిస్తున్నామో మనకు అన్ని మగ్గాలు అనమాట. మీకు శాంపిల్ చూపిస్తున్నా కాబట్టి ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క మగ్గం ఉంటుంది. ఎందుకంటే ఇవి ఒక యూనిక్గా ఒకే స్టైల్ రావాలంటే కానీ స్టార్టింగ్ చూపించా కదా, అది ఈ స్టైల్లో కాబట్టి ఇలా మనకి మారుతూ ఉంటుంది. మీకు చూపించే మొత్తం ఇంచుమించుగా ఒకటే ప్రైస్ రేంజ్ అండి.
ఒక టూ త్రీ హండ్రెడ్ వేరియేషన్తో అన్నీ ఉంటుంది. కంప్లీట్గా ప్యూర్ పట్టు ఐటమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ మీకు దీంట్లోనే వస్తుంది. దీంట్లో కొంచెం గ్రాండ్గా అడుగుతున్నారు, కాంట్రాస్ట్ అడుగుతున్నారు అండ్ సెల్ఫ్ అడుగుతున్నారు. సో కాంట్రాస్ట్ అడిగే వాళ్ళకి కొంచెం కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్ వస్తుంది. మన మంగళగిరి స్టైల్లోనే గ్యాప్ బార్డర్ వస్తుంది. అంటే మనం మీడియం స్టైల్ ఉంటుంది కదా, ఆ స్టైల్ వస్తుంది. All full tissue style. ఇవన్నీ కలర్ ప్యాటర్న్స్ అనమాట. ఇది కూడా మీకు వచ్చేసరికి ఇక్కత్ ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు అదే రేంజ్లో వస్తుంది, అదే స్టైల్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కత్ బార్డర్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ బుటా గడి వస్తుంది. దీని ప్రైజింగ్ ఏ మీకు చూసే చీర ఏ ప్రైజింగ్ అయినా సరే మీకు నాలుగు వేల మూడు వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో కొంచెం grand model and emboss model అనమాట. చీర అంతా కూడా మీకు ఫుల్ కంప్లీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ టిష్యూ వస్తుంది. గ్రాండ్గా రిచ్ పళ్ళు ఉంటుంది. కలర్ పరంగా కానీ షైనింగ్ పరంగా కానీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంగళగిరి పట్టులో ప్యూర్ ఐటమ్, హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది. ఇదిగోండి కంప్లీట్ ఫస్ట్ నుంచి లాస్ట్ చివరి వరకు కూడా కంప్లీట్గా అదే ఎంబోజ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. దీనిలో అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా మనం చూసేద్దాము. మ్యాక్సిమం ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి మొత్తం ఫ్యాన్సీ మ్యాచింగ్స్ ఉన్నాయి. అండ్ పట్టు స్టైల్ ఎవరైతే అడుగుతారో అది ఆ మ్యాచింగ్లో వస్తుంది. ఇది ఆనంద కలర్కి రెడ్ కాంబినేషన్. అండ్ ఇదైతే కనుక రాణి కలర్కి yellow combination, blue or blue షేడ్కి మీకు ఎల్లో కాంబినేషన్. ఏ ఎక్కువ ఎల్లో చూపిస్తున్నారంటారా? ఎందుకంటే చాలామందికి రెడ్లు కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి సో కాంబినేషన్ మారటం కోసం మీకు ఎల్లో ట్రై చేసాము. ఎందుకంటే మీకు పట్టు చీరలు ఎంత హెవీ కాస్ట్లీ చీర అయినా సరే ఎక్కువగా వచ్చే పళ్ళు రెడ్, పింక్, బ్లూలో వస్తుంది అనమాట. ఎందుకంటే దాన్ని ఎవరు మార్చలేము. కొత్త కాంబినేషన్ ట్రై చేసినా సరే మన కస్టమర్లు ఒప్పుకోవట్లేదు. మేము యాక్చువల్లీ మేము బిస్కెట్ ట్రై చేసామండి. బిస్కెట్ కలర్స్ కానీ ఎవరైనా కొన్ని కొన్ని ఫ్యాన్సీ కాంబినేషన్ ట్రై చేసినా సరే మన కస్టమర్లు ఇంకా పాత రోజుల్లో ఉన్నట్టుగానే కొంతమంది అలానే అడుగుతున్నారు. సో మీ టేస్ట్ దగ్గర మనం తయారు చేయాలి కాబట్టి అలానే రెడీ చేస్తున్నాము. ఇంకొంచెం చంద్ర ఎల్లోకి చంద్రకాంత, ఇవన్నీ కలర్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి నాలుగు వేలు పడుతుంది. కంప్లీట్గా ఫుల్ టిష్యూ ఎంబోజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తాం మంగళగిరి పట్టు వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసరికి పట్టులో షిబోరి కంచి బోర్డర్ వస్తుంది అండ్ మొత్తం ఆల్ ఓవర్ షిబోరి. ఇదేమో మన మంగళగిరి కంచి బోర్డర్, దాని మీద మనం వైట్ చీర రెడీ చేసుకొని దాని మీద డైయింగ్ చేస్తాం అనమాట. పళ్ళు వచ్చేసరికి contrast lines, I mean contrast పళ్ళు, లైన్స్ పళ్ళు అనమాట. బ్లౌజ్ అంచురంగు ఏదైతే ఉందో దాని మ్యాచింగ్ బ్లౌజు. శారీ మొత్తం కంప్లీట్గా మొత్తం లైట్ మ్యాచింగ్లో వస్తుంది. కంప్లీట్గా ఇలా లైట్గా వస్తుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు డైయింగ్ నుంచి వచ్చినాయి. సో అందుకే మనకి ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇదిగోండి ఒక్కొక్కటి మల్టిపుల్స్ రెడీ చేసుకోవచ్చు, టూ త్రీ అలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని. సింగిల్ కలర్ అయినా మనకి మన లాస్ట్ వీడియోస్ మనం చూస్తుంటే కనుక, మన ఇన్స్టా వాటిలో చూస్తుంటే కనుక మనకి సింగిల్ కలర్స్ బల్క్గా రెడీ చేసి పంపించాం కదా. సో అలాంటివి కూడా మనకి ప్లాన్ చేసుకోవచ్చు. ఎవరైనా కిట్టి పార్టీస్ ఆర్డర్స్ ఉన్నాయి ఏమన్నా సరే మనకి రెగ్యులర్గా ఆర్డర్ రెడీ చేస్తూనే ఉంటాము. ఏ మోడల్ అయినా సరే అంటే క్వాంటిటీ ఉంటే కనుక ఖచ్చితంగా ఏ మోడల్ అయినా సరే రెడీ చేస్తూనే ఉంటాం. ఇక ఆ రెండు ఒకటే కలర్, అలా కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్స్ బార్డర్స్ మారుతాయి. ఇవి అయితే మీకు ఎన్ని షిబోరి ప్యాటర్న్ అనమాట. ఏదైనా బాందిని ప్యాటర్న్ మనం నెక్స్ట్ వీడియోస్ అప్డేట్ చేస్తాను. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అనుకోండి, మీకు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది, అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఐటమ్ ఉంటుంది. దీన్ని ప్రతిదీ బార్డర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు టూ ఎయిట్ నుంచి త్రీ టూ మధ్యలో ఉంటుంది. ఎందుకంటే మీకు బార్డర్స్ ఈ మొత్తం కంచి బార్డర్సే కాబట్టి ఈ పెద్ద borders, so three thousand average మీకు త్రీ థౌసండ్ పడుతుంది అనమాట. మనకి ప్యూర్ డిజిటల్ షిబోరి ప్రింట్ అనమాట. ఎందుకంటే సెమీ అయితే రేట్ తగ్గిపోతుంది, షిబోరీలు అయితే ఇమిటేషన్ చాలా ఉన్నాయి మార్కెట్లో, అవి నమ్మద్దు. సో ప్యూర్ కాబట్టి మనకి కాస్టింగ్ అనేది బాగుంటుంది అండ్ క్వాలిటీ బాగుంటుంది. మొత్తం కంప్లీట్గా వ్యాట్ కలర్స్ వాడతాం కాబట్టి కలర్ కూడా ఎక్కడ మీకు ఫేడ్ అవ్వదు. ఇప్పుడు మనం చూస్తాం మంగళగిరి పట్టులో వచ్చి గ్రాండ్గా అడుగుతున్నారు కదా లెహంగా అనమాట. మొత్తం కుప్పడం కంచి బోర్డర్ లెహంగా వస్తుంది. లంగా మొత్తం ఇది కొత్త కలర్, ఇది వాటర్ మెలన్ లోపల వచ్చే కలర్ అనమాట. మీకు రెడ్ షేడ్ రెండు మిక్స్ షేడ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. లంగా త్రీ మీటర్స్ లెంత్ వస్తుంది. దానికి మనకి కాంట్రాస్ట్గా ఓనీ వస్తుంది. మొత్తం చెక్స్ ఓనీ విత్ సింపుల్ కడ్డీ బోర్డర్ అనమాట. దీంట్లో మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నది. ప్రతిదీ మీకు ఓనీ కానీ బ్లౌజ్ కానీ బార్డర్ మ్యాచింగ్, బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే బార్డర్ మ్యాచింగ్ కలర్ అయితే కనుక మనకి ఓనీ వస్తుంది. సో మనకి కలర్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ మీకు అన్ని గ్రాండ్ కలర్స్ అనమాట. గ్రాండ్ ఏది మనకు వంక పెట్టే రంగులు కాదండి, అన్నీ హెవీగా వచ్చే కలర్స్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మొత్తం చాలా fancy colours and different different ప్యాటర్న్స్లో వస్తుంది. మొత్తం లావెండర్ షేడ్స్ కానీ పైతానీ బోర్డర్స్ కానీ ప్రతిదీ మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి సిక్స్ ఫైవ్ రేంజ్ పడుతుంది. ప్రజెంట్ అయితే కనుక మాఘమాసం ఆఫర్ కింద దీని ప్రైజింగ్ అయితే కనుక మనకి ఫైవ్ ఎయిట్ పడుతుంది. ఆఫర్ ప్రైజింగ్ వస్తుంది. ప్రతి మన స్టార్టింగ్ చూపించా కదా అదే ఐటము అదే కలర్ అనమాట. సో ప్రతిదీ మల్టిపుల్స్ దొరుకుతుంది. లావెండర్ మనం ప్రతిదీ మల్టిపుల్స్ రెడీ చేసుకోవచ్చు and different different patterns concepts ఉంటుంది. ప్రజెంట్ ఆఫర్ అయితే కనుక మీకు ఈ వీడియో చూసిన ఎవరైతే కనుక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ మాఘమాసం ఆఫర్ కింద లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఈ ఆఫర్ కూడా అప్రాక్స్ మీకు ఈ ఓన్లీ మాఘమాసం మాఘమాసం కూడా ఫైవ్ ఎయిట్ మీకు ఆఫర్ ప్రైస్ వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు కుప్పడం బార్డర్ లెహంగా మంగళగిరి. మనం చూస్తాం మెయిన్గా వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్ అనమాట. జనరల్గా ప్యూర్ కాటన్లో ప్రింటెడ్ వచ్చి temple border dress material. Bottom length వచ్చేసరికి two point five meter top ఉంటుంది. బాటమ్ లెంత్ వచ్చేసరికి టూ మీటర్స్ లెంత్ ఉంటుంది. అండ్ దుప్పట్టా కూడా మీకు ప్లెయిన్గా దుప్పట్టా అండ్ బాటమ్ రెండు మ్యాచింగ్ వస్తుంది అనమాట. ప్రతిదీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ లుక్ పరంగా కూడా ప్లెయిన్ దానికి అప్గ్రేడ్ వర్షన్ అనమాట. మీకు ఇది వచ్చేసరికి మీకు ప్రింటెడ్ వర్షన్. మీకు సమ్మర్ వచ్చేస్తుంది, సమ్మర్ కాటన్స్ డ్రెస్ మెటీరియల్స్ మీకు శాంపిల్ రకం ఈ వీడియో చూస్తే మీకు శాంపిల్ అయితే చూపిస్తున్నానండి. ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గర ఒక ట్వంటీ ఇరవై రకాలు ఉంటుంది డ్రెస్ మెటీరియల్స్లో కూడా. మీకు కాన్సెప్ట్ పరంగా కానీ అండ్ వర్కులు కానీ అన్నీ ఉంటుంది. ప్లెయిన్ స్టైలు, బుటా స్టైలు, మీకు ఇవన్నీ మీకు శాంపిల్స్ కోసం అని చెప్పేసి ఈ వీడియోలో కొన్ని రకాలు రకానికి ఒకటి అలా అలా చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఐటమ్ ఐడియా రావడం కోసం అని చెప్పేసి ఇవన్నీ మీకు ప్రింటెడ్లో ప్రజెంట్ కలర్స్ అనమాట. కావాలంటే మీకు ఏ సింగిల్ ప్రింట్ ఏదైనా సరే ఎన్నైనా రెడీ చేసుకోవచ్చు, ఎంతమందికైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సింగిల్ డ్రెస్, ఇలా సింగిల్ డ్రెస్ కావాలా, సో ఎంతమంది మనం రెడీ చేసి ఇవ్వచ్చు. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ప్రతిదీ బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో బార్డర్ మ్యాచింగ్ దుపట్టా అండ్ చున్నీ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. అండ్ ప్యూర్ కాటన్లో మీరు ప్యూర్ కాటన్ ఐటమ్ ఇది. అండి బ్లౌజెస్ అనమాట. చాలామంది బ్లౌజెస్ బ్లౌజెస్ అడుగుతున్నారు, పెట్టుబడులకు కావాలి, నాకు మ్యాచింగ్ కావాలి. మ్యాచింగ్ అయితే కనుక మనకి కలంకారీ కాటన్, కలంకారీ సిల్క్ ఉంటుందని. పెట్టుబడులకు అయితే కనుక ఒక ఇరవై రకాలు ఖచ్చితంగా ఉంటుంది, పదిహేను నుంచి ఇరవై రకాలు. తొంభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు, రెండు వందల రూపాయల వరకు కూడా మన దగ్గర బ్లౌజెస్ ఉంటుంది. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ కానీ ఈ చాలా రకాలు ఉంటుంది. ఇది మనం చూసేదంతా కలంకారీ సిల్క్ అన్నమాట. కలంకారీలో కాటన్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది. ఇదైతే silk blouse material, running fabric అన్నమాట. కుర్తీస్ వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి ఎలా అయినా సరే మల్టీపర్పస్ అనమాట. అండ్ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి గౌన్లకు వాడుకోవచ్చు, నైట్ డ్రెస్సులకి, ఎలా అయినా సరే మనకి మల్టీపర్పస్. ఇది మ్యాచింగ్స్కి బాగుంటుంది అండ్ లుక్ పరంగా కూడా బాగుంటుంది. ఇది దీని మీటర్ ప్రైజింగ్ వచ్చేసరికి పర్ మీటర్ వచ్చేసరికి మీకు రెండు వందలు పడుతుంది. ఏదైనా బల్క్ ఆర్డర్స్ ఒక యాభై ముక్కలు వంద ముక్కలు అనుకోండి, కొంచెం రేట్ మీకు కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే పెట్టుబడులకైతే కనుక ఇదైతే కలర్ ఫేడ్ అవుతుంది. కాటన్ అంటారా కొంచెం కలర్ ఫేడింగ్ అవుతుంది. అలా మీకు ఏదైతే బ్లౌజెస్ ఉన్నాయో జస్ట్ శాంపిల్ అలా గ్లాన్స్ చూపిస్తాను, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం మీకు రకాలు చూపిస్తాను అనమాట. సో మంగళగిరి పట్టులో వచ్చేసరికి బెంటెక్స్ బార్డర్ అనమాట. చీర మొత్తం కూడా నిజం బెంటెక్స్ బార్డర్ వస్తుంది అండ్ చీర మొత్తం కూడా బెంటెక్స్ గైడ్ వస్తుంది. ఇదైతే కనుక పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది, cream colour matching, Rani and pink combination. ఈ కలర్ మీద ఏదైతే ఉందో అదే అవుట్లైన్తో మనకి కలర్ లైన్ వస్తుంది అనమాట ఇక్కడ అంతా. అలా దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. చెక్స్లో కూడా ఒక టూ టైప్స్ ఆఫ్ చెక్స్ మాత్రం, ఇటు సౌందర్య గడి ఆర్ ఎల్స్ బెంటెక్స్ గడి. ఇందులో ఏదైనా సరే మనకి లుక్ పరంగా కూడా సేమ్గా బాగుంటుంది అండ్ కాన్సెప్ట్ పరంగా కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంకోటి ఇవన్నీ మనకి కలర్స్, దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో కావాలి అందులో గడ ఈ రెండు గడుల్లో రంగులు వస్తుంది. మీకు రెండు మ్యాచింగ్ సెట్ చేసి చూపిస్తున్నాను. ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది, ఏదైనా కావాలంటే రెడీ చేసుకోవచ్చు కూడా. ఇవన్నీ కలర్ టు కలర్ మ్యాచింగ్ కాబట్టి రంగుకి seven six six or seven అయితే కనుక మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ సెట్ అయిపోతుంది అనమాట. ఏదైనా ఆర్డర్స్ ఉందనుకోండి, ఒక మినిమం ఫైవ్ పీసెస్ అయినా సరే మనకి రెడీ చేసి ఇస్తాము. ఇవన్నీ colour matches, black and white combination. ఇదైతే కనుక అసలు కొన్ని నెంబర్ ఆఫ్ అండి. ఈ గడి అయినా సరే సౌందర్య గడి అయినా సరే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఎక్సలెంట్గా మీకు కాంట్రాస్ట్ లుక్ బాగుంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు రెండు వేల రెండు టూ టూ పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటమ్ చూస్తున్నారండి. ఇప్పుడు మన కలంకారీలో కాటన్ కాదండి, ఇది కోట. జనరల్ కలంకారీలో కాటన్ చూపించాము, సిల్క్ చూపించాము. ఇది వచ్చేసరికి మీకు కలంకారీలో కోట లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ చీర అయితే కనుక మీకు చీర అంతా ఎల్లో కలరు, పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా క్రీమ్ కలర్ అనమాట. మీన్ Maroon colour, cream colour పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాక్సిమం ఈ కలంకారీ వాటిలో మ్యాక్సిమం క్రీమ్ మ్యాచింగ్ ఎక్కువ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే ఆ క్రీమ్ మ్యాచింగ్ వచ్చేస్తేనే దాని లుక్ బాగా వస్తుంది. సో కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఎక్కువగా మెరూన్ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే కలంకారీ అసలు క్రీమ్ ఎక్కువ అండ్ మెరూన్ ఎక్కువ. కొత్తగా వచ్చేసరికి గ్రీన్ ఎల్లోలో ఎక్కువ వస్తుంది. బ్లూ, ఆరెంజ్ కాంబినేషన్స్ అయితే కనుక ఏ రోజుకి ఆ రోజు రంగులు పెంచుకుంటూ వస్తున్నామండి. బ్లాక్ తెలుసు కదా, అందరికీ ఇష్టమైన బ్లాక్. ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది. అండ్ వెయిట్ అయితే కనుక మీకు యాక్చువల్లీ పేపర్ వెయిట్ ఏనండి. ఈ పేపర్ చేస్తే మీకు వెయిట్ వచ్చేసరికి four four fifty four twenty grams అలా వస్తుంది. సో అంత లైట్ వెయిట్ ఉంటుంది. మెయింటెనెన్స్ ఉన్నారు, స్టార్చ్ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. లేదంటే కొంచెం తుక్కులా కనిపించినా సరే మళ్ళీ గంజి పెట్టుకోండి, లుక్ బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఎక్కడ మీకు డైలీ వేర్కి వాడుకున్నా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాండ్ వాష్ చేసుకుంటే లైఫ్ వస్తుందని చాలామంది కలర్ పోతుంటారు. హ్యాండ్ వాష్ చేసుకుంటే మన కలర్ ఫేడింగ్ అనేది చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే కలంకారీ చిన్నగా గ్రాడ్యువల్గా అవుతుంది హ్యాండ్ ప్రింట్ కాబట్టి. సో దాని ప్రకారం కొంచెం వాషింగ్ కేర్ చేసుకోండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్ ప్రింట్ వస్తుంది అంతా. మనం చూస్తున్నాం Mangalagiri పట్టు వచ్చేసరికి మీ కలం మంగళగిరిలో నిజాం బోర్మి కలంకారీ అనమాట. కంప్లీట్గా చిన్నూరు సిల్క్ మీద అవుట్ అండ్ కలంకారీ. ఇదైతే మనకి కొన్ని వందల చీరలు, కొన్ని వేల చీరలు అమ్మినట్టే లెక్క. కాంట్రాస్ట్గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్గా బ్లాక్ వస్తుంది. చీర అంతా కూడా క్రీమ్ మీద అవుట్లైన్ డిజైన్. మధ్యలో కొన్నాళ్ళు మ్యాక్సిమం కలర్ మ్యాచింగ్కి వచ్చేసామండి. తర్వాత మళ్ళీ ఇంకా ఎంత కలర్ మ్యాచింగ్కి వచ్చినా సరే అవుట్లైన్ అడుగుతానే ఉన్నారు. సో మళ్ళీ అందుకని చెప్పేసి మళ్ళీ ఒక రౌండ్ అవుట్లైన్ పెడదామని చెప్పేసి అవుట్లైన్ పెట్టాం అనమాట. కొంతమంది చాలామంది రెగ్యులర్గా అడుగుతా ఉన్నారు అవుట్లైన్ కొంచెం మళ్ళీ అప్డేట్ చేయండి అని చెప్పేసి. సో మనం రెగ్యులర్గా అమ్ముతా ఉన్నాయి ఉంటానే ఉన్నాయి. మధ్యలో మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్ తగ్గించాము. సో ఫిఫ్టీన్ డేస్ బాగా కమెంట్ చేశారు షాప్కి వచ్చినా కానీ ఎవరన్నా కానీ. సో అందుకని చెప్పేసి మళ్ళీ వెంటనే అప్డేట్స్ రీస్టాక్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా అవుట్లైన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ప్రతిదీ మల్టిపుల్స్ ఉందండి, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. క్వాలిటీ పరంగా కూడా మన ఇదే కలంకారీ ఐటమ్ మనకి పదహారు యాభై పదిహేను వందల్లో కూడా మన మన రీల్స్ చూపించాము. బట్ ఇది కొంచెం క్వాలిటీ హెవీ చేయించాం కాబట్టి కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. ఇవన్నీ మీకు అవుట్లైన్లో ప్రజెంట్ డిజైన్స్, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయని చెప్పడానికి మీకు ఒక శాంపుల్ చీరలు చూపిస్తున్నానండి. అన్ని కలర్ అయినా సరే అవుట్ అయినా సరే ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ మీద మనం ఇచ్చే రేటింగ్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ చెప్తామండి. బట్ ప్రజెంట్ అయితే కనుక పద్దెనిమిది వందలు పడుతుంది, ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. Pure hand screen I mean మొత్తం అవుట్ అనమాట, హ్యాండ్తో చేత్తో వేసింది మొత్తం. సో కాస్టింగ్ అనేది క్వాలిటీ హెవీ రావడం వల్ల కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ వస్తుంది. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే కానీ స్క్రీన్ షాట్లు తీని వాట్సాప్ చేయండి. ఈ డిజిటల్ ప్రింట్స్ అనమాట. డిజిటల్ ప్రింట్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కొన్ని అయితే మనకి జనరల్గా ఫ్లోరల్ చూపిస్తాం కదా, ఇది ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. రెగ్యులర్గా మనం చూసేది అండ్ అప్డేట్గా ఎప్పుడు వెళ్తూ ఉంటుంది ఫ్లోరల్ డిజైన్. సో దానికి కొంచెం హైలైట్ చేసుకుంటే మనకి నెక్స్ట్ బాందిని డిజైన్స్ అనమాట. ఇది షిబోరి కాదండి, బాందిని కాదండి, డిజైన్ మాత్రం bandhani, but way of processing మాత్రం డిజిటల్ ప్రాసెసింగ్ అనమాట. ఇదిగోండి, ఇది అయితే మీకు పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుంది. చీర మొత్తం సింపుల్గా ప్లెయిన్ వచ్చేసరికి మీన్ ప్లెయిన్ మీద కంప్లీట్ స్మాల్ బూటీతో బాందిని బూటీ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఇస్తాము. చాలా వాటికి దీంట్లో ప్లెయిన్ ఇస్తున్నాం, చాలా వాటికి మనకి ప్లెయిన్ ఇస్తున్నాం, కొన్నిటికి బుటీ ఇస్తున్నాం. అది మోడల్ డిజైన్ బట్టి మనం మోడల్ సెట్ చేసుకుంటూ వస్తున్నామండి. ఇవైతే కనుక ప్రజెంట్ అయితే కనుక అప్డేట్ మోడల్స్ కంప్లీట్గా పిచ్వాయి డిజైన్స్ కానీ కలంకారీ డిజైన్స్ కానీ ఎన్ని కలంకారీ డిజైన్స్ వస్తుంది, కలంకారీ కాన్సెప్ట్స్ అన్ని ప్రతిదీ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ కలర్స్ ప్రతిదీ డబల్స్ ఉంటుంది. మల్టిపుల్స్ అయితే కనుక మనం రెడీ చేసుకోవచ్చు, ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది. దీని కలర్స్ కాంబినేషన్ అయితే కనుక మనకి ఏదైనా కావాలి ఇది స్క్రీన్ షాట్లు తీసుకొని వీడియోస్ ఫొటోస్ పెడదాము, సో మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఏమైనా కావాలి అంటే కనుక ఇదిగోండి అన్నీ మీకు కలర్ కాంబినేషన్స్, మీకు అన్ని లేటెస్ట్ కాంబినేషన్స్ అనమాట. ప్రజెంట్ బాందిని బాగా పడుతుందని చెప్పేసి బాందిని ఎక్కువ చేయించాము. సో ఇవన్నీ అన్ని డబల్స్ వస్తున్నాయి. సో డిజైన్స్ అయితే కనుక మనకి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి. నెక్స్ట్ అయితే కనుక ఇంకా వేరే డిజైన్ చార్ట్ కూడా వచ్చింది. సో అది కావాలంటే మన షాప్కి వచ్చినా సరే ఇంకా డిజైన్స్ వస్తాయి, లేదంటే మన ఛానల్ ఫాలో అయినా సరే రెగ్యులర్గా మనకి ఇంకా కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాను, కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త కాంబినేషన్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి పెద్ద బార్డర్, కంచి బార్డర్ ఉంది అండ్ నూట యాభై బార్డర్ ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు త్రీ సిక్స్ పడుతుంది. ప్యూర్ డిజిటల్ మంగళగిరి, ప్యూర్ మంగళగిరి మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చూసారు కదా! అసలు కలెక్షన్ అయితే అద్దిరిపోయింది కదండీ. మాఘమాసం కదా! పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా కలెక్షన్. సో, ఈసారి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. షిబోరిలో అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. చాలా బాగుందనమాట. స్మూత్‌గా ఉంది క్లాత్ కూడా. సో, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. రాలేని వాళ్ళు ఉంటే ఆ నెంబర్‌కి వాట్సాప్ చేయండి. కొరియర్ కూడా చేస్తారనమాట. వచ్చేవాళ్ళు ఉంటే హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసేసుకోండి. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.